తెలంగాణలోని ఏకైక శక్తిపీఠం ఐదవ శక్తిపీఠం. ఈ శక్తిపీఠంలో ఈరోజు హుండీ ఓపెనింగ్ చేయడం జరిగింది. ఉదయం 9 గంటల నుంచి సాయంత్రం 5 గంటల వరకు హుండీ లెక్కింపు కార్యక్రమాల్లో బయట నుంచి వచ్చినటువంటి హైదరాబాదు, నంద్యాల, కర్నూలు, గద్వాల, వనపర్తికి చెందినటువంటి భక్తులందరూ దాదాపు 300 మంది భక్తులు విచ్చేసి ఈ హుండీ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. ఈ హుండీ 151 రోజులకు సంబంధించినటువంటి హుండీ, ఈ సంబంధించినటువంటి ఈ హుండీని ఓపెన్ చేయడం జరిగింది. ఉమ్మడి జిల్లా సహాయ కమిషనర్ మదనేశ్వర రెడ్డి గారు మరియు మా పాలక మండలి చైర్మన్ మరియు సభ్యులందరూ కలిసి ఈ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. ఈ 151 రోజుల హుండీ 1,06,04,436 రూపాయలు రావడం జరిగింది. ఇందులో మిశ్రమ బంగారం మరియు మిశ్రమ వెండి కూడా రావడం.